నమస్తే, welcome to red TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇవాళ రేపు ఎవరిని చూసినా మాకు అదృష్టం కలిసి రావట్లేదు, ఏ పని చేసినా మేము ముందుకు వెళ్ళట్లేదు అనే మాట చాలా రెగ్యులర్గా వింటున్నాను సార్. సో ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి సార్?
అంటే ఇంతకు ముందు ఎలా ఉన్నా ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ లేకపోతే కోవిడ్తో పరిస్థితులు మొత్తం తారుమారైపోయినాయమ్మా. ఎంత కోటీశ్వరుడైనా సరే పరిస్థితుల్ని తట్టుకోలేక బింబేలెత్తిపోయి చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు.
యా, డబ్బులున్నా కూడా ఆరోగ్యం సరిగ్గా లేక ఏం చేయాలో తెలియక, డబ్బులు ఉండడమే కాదు కదా.
అసలు డబ్బులు ఉన్న వాళ్ళని బ్రతికించడమే కష్టమైపోయింది. డబ్బులు లేని వాళ్ళ విషయం పక్కన పెడదాం, డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు ఏం చేసుకోలేరు కాబట్టి వాళ్ళే బతికి బయటకు వచ్చేసారు.
రైట్.
డబ్బులు ఉన్న వాళ్ళ పరిస్థితి అసలు చాలా దారుణం అయిపోయింది. 45 లక్షలు, 65 లక్షలు, కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కానీ డెడ్ బాడీ వచ్చేది తప్ప
ఆ డెడ్ బాడీని కూడా ముట్టుకోలేని పరిస్థితి
అసలు డెడ్ బాడీ ఇచ్చేవాళ్ళు కూడా కాదు.
కాదు.
దీని అంతటికీ కారణం ఏంటంటే మన వే ఆఫ్ లైఫ్ స్టైల్, మనం మాట్లాడే మాట కానీ, చేసే చేతలు కానీ, పనులు కానీ, ఇవన్నిటిని కూడా ఎన్విరాన్మెంట్ని పాడు చేసింది. ఇక్కడ ఎన్విరాన్మెంట్ అంటే మన కంటికి ఎదురుగుండా కనిపించే నేచర్ గురించి మాట్లాడట్లేదు. నా లోపల ఏదైతే ఉందో అది నేచర్, ఇన్నర్ నేచర్, నా నేచర్. నా నేచర్తో నన్ను నేను పాడు చేసుకున్నాను. నేను నేచర్ని పాడు చేశాను. నా నేచర్తో నేను నేచర్ని పాడు చేశాను, నా నేచర్ని పాడు చేసుకున్నాను. దీనివల్లే అంటే అక్కడ అదృష్టం, దురదృష్టం, పాజిటివ్, నెగిటివ్, ఇవి రెండే. ఇక్కడ మనకి ఎక్కడ కనిపించిన వాడు అదృష్టవంతుడు అంటే వాడి దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది, వాడికి ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నాయంటే నెగిటివ్ ఎనర్జీ వాడికన్నా ముందు వెళ్ళి అక్కడ దాన్ని డిస్టర్బ్ చేస్తుంది. పాజిటివ్, నెగిటివ్ ఈ రెండే మన మీద వర్క్ చేస్తున్నాయి, మనతో పాటు పని చేస్తున్నాయి. దీని అంతటికీ కారణం ఎవరు? నా ఎన్విరాన్మెంట్ పాడవడానికి. లేదా కోవిడ్ వచ్చిందమ్మా, వాళ్ళు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టారు. నేను ఇల్లులోంచి కదలకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళు ఏదైతే పెట్టారో అంటే బయట నుంచి వచ్చిన వస్తువుల్ని కడుక్కుని శానిటైజ్ చేసుకుని వాడుకోవడం, ఇలాంటివి కొన్ని రూల్స్ ఉన్నాయి.
శానిటైజ్
వాటిని పాటించడం ద్వారా బాగుంటాం కదా. ఏ నాకేం కాదు, నేను ఎలాంటివి చాలా చూశాను అని వెళ్ళిన వాళ్ళు
ఏమయ్యిందో కూడా తెలిసిందే,
అంటే ఇక్కడ కారణం ఎవరు?
మనమే.
నేనే. నాకు ఇబ్బంది వచ్చిందంటే కారణం నేనే, నేను బాగున్నాను అంటే కారణం నేనే. ఇక్కడ ఈ అదృష్టం దురదృష్టం కూడా నాదే. కాకపోతే నా అదృష్టం నా దురదృష్టం ఒక ఫ్యామిలీలో ఉన్నామంటే నలుగురు మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది. దానికి వాళ్ళు కూడా కారణం అవుతారు. ఎవరికి వాళ్ళే కారణం ఫస్ట్. దీని అంతటిని అంటే ఇలాంటి వాటి గురించి మనం అంటే ఇప్పుడు ఇక్కడ ఎందుకు డిస్కస్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం అంటే భక్తికి సంబంధించి అంటే positive energy, negative energy.
Right.
Negative ఎలా ఉందో తెలిస్తే దాన్ని పాజిటివ్గా ఎలా మార్చుకోవాలో తెలుసుకోవాలి. లేదు మీ దగ్గర పాజిటివ్ ఉంది, పాజిటివ్ని ఎలా కాపాడుకోవాలో. అందుకనే వేదాల్లో మనకి పూర్వం ఋషులు మునులు వీళ్ళందరూ కొన్ని దైవిక వస్తువులు, అంటే దైవిక వస్తువులు అంటే పాజిటివ్ ఎనర్జీస్ని ప్రొడ్యూస్ చేసే దేవతా రూపాలు, విగ్రహాలు. ఒక గణపతి విగ్రహం పెడితే గణపతికి ఏమొస్తుందమ్మా? ఒక శివలింగం పెడితే శివుడికి ఏమొస్తుంది?
అవి మన కోసం అక్కడ ఆ పర్టికులర్ ప్లేస్లో ఎన్విరాన్మెంట్లో ఒక పాజిటివ్ని ప్రొడ్యూస్ చేయటానికి కొన్ని రకాలైనటువంటి శక్తులు కేంద్రీకరించి, అంటే యంత్రాల్ని ప్రతిష్టాపన చేసి ఆవాహన చేసి పూజ చేయడం ద్వారా ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి కాస్మిక్ శక్తి, మీరు వాడినా వాడకపోయినా నమ్మినా నమ్మకపోయినా ప్రకృతి అంతా కూడా ప్రాణశక్తితో నిండి ఉంటుంది. రెండు ఉంటాయి, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఇక్కడ కాన్సన్ట్రేటెడ్ పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకరించడం కోసం దేవతా విగ్రహాలు, అమ్మవారు, శివుడో, శివాలయమో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతో, ఇలాంటి విగ్రహాలు ప్రతిష్టాపన చేయడం ద్వారా కొన్ని కొన్ని మనకి స్వయంభూ దేవాలయాలు, భగవంతుడే మన కోసం రూపాన్ని తీసుకుని విగ్రహ రూపంలో వచ్చి కూర్చోవడం కూడా జరిగింది. ఇవన్నీ పాజిటివ్. ఇలా మాట్లాడుకుంటే ఇప్పుడు మీరు అడిగిన దానికి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఇలాంటి వాటిని మనం తెచ్చుకోవడానికి ఓపిక ఉండి సమయం కేటాయించగలిగితే, ఓపిక ఉండాలి, సమయం కేటాయించగలిగితే కొన్ని బీజాక్షరాలు, మంత్రాలు, అంటే బీజాక్షరాలు మళ్ళీ గురూపదేశం ఉండాలి, కంపల్సరీ ఇలా చేయాలి అలా చేయాలి, అలాంటి నియమనిష్టలతో పని లేకుండా కొన్ని మంత్రాలు ఇవ్వడం జరిగింది. కొన్ని దేవతలు, దేవత అంటే నవగ్రహాలు ప్లస్ అధిదేవతలు, నవగ్రహ అధిదేవతలతో కొన్ని మంత్రాలు ఇవ్వడం జరిగింది. అది గురువుగారి ద్వారా నేను తీసుకోవడం జరిగింది. అవి అదృష్ట గ్రహాల్లో మనకి ముఖ్యంగా ముందుండేది సూర్యనారాయణమూర్తి, గ్రహాలకు అధిపతి అయిన. అలాగే గురుబలం ఉండాలి. ఏ జాతకుడైనా జాతకంలో దోషాలు ఏమైనా ఉన్నా అవి పరిహరింపబడాలి అంటే గురువు అనుగ్రహం ఉండాలి. గురువు జాతకంలో బలంగా ఉంటే మిగతా గ్రహ దోషాలను ఆయన కంట్రోల్ చేస్తాడు. అలాగే కర్మకారకుడు అంటే వృత్తి, మీకు డబ్బు రావాలి అంటే వృత్తి చేయాలి, ఆ వృత్తి కారకుడు అయినటువంటి శనేశ్వరుడు స్వామి. ఇక్కడ వీటన్నిటి మీద మనసు లగ్నం చేయాలి, మనస్సు ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. దానికి చంద్రుడు. ఈ నాలుగు గ్రహాలకి సంబంధించి ఈ నాలుగు గ్రహాల్లోంచి కొన్ని మంత్రాలను బయటకు తీసుకొచ్చి ఓం శ్రీం హ్రీం గ్రాం ప్రాం సహ రవి చంద్ర గురు సౌరిగ్రహాయ సకల జనవందితాయ నమః అనే ఈ మంత్రాన్ని రెగ్యులర్గా పఠించడం ద్వారా, అంటే రోజుకి మీ శక్తి కొలది ఎంత అదృష్టం కావాలి అంటే, ఎంత అదృష్టం కావాలి కాదు, మీలో ఎంత నెగిటివ్ ఉంది, ఎన్నిసార్లు చేస్తే అది పోద్ది అనే దాని మీద దృష్టి పెట్టి మనశ్శాంతిగా ఒక 108 కానీ 1008 కానీ సహస్రం కానీ, లేదు యథాశక్తి మీకు ఓపిక ఉంది ఒక 10,000 చేయగలరు, చాలా మంచిది. ఇంకా త్వరగా త్వరితగతిన అదృష్టం కలిసి రావడానికి, అంటే మీకు ఏదైనా ఒక ఆఫర్ ఉందమ్మా, అదృష్టం అయ్యో చేతి దాకొచ్చి చిటికలో పోయింది అంటుంటారు కదా, ఇలాంటివైనా ఒకసారి మిస్ అయినా యూనివర్స్లో ఎక్కడికి పోవు, అది మీదే, మీరు మిస్ చేసుకున్నారు, ఇంకొకరు ఎవరు పట్టుకెళ్ళరు, ఎవరిదో వాళ్ళకే ఉంటుంది ఇక్కడ. కాబట్టి మళ్ళీ మీకు ఆ అవకాశం తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చేయడం ద్వారా
ఇది చేయాలి. సో వీళ్ళు వాళ్ళు అని కాదు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు.
రైట్.
నియమనిష్టలో పెద్దగా ఏముండవు, అంటే ఆడవాళ్ళ బహిష్టు నియమం ఒకటి, అలాగే శౌచం, కర్మలకు వెళ్ళొచ్చినప్పుడు, ఇవి తప్ప మిగతా వాటికి పెద్ద ఇబ్బందులు ఏమీ లేవు.
డేట్ సూతకంలో ఉన్న వాళ్ళైనా చేసుకోవచ్చా అండి?
అంటే ఇంకా కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
కర్మ అయిపోయిన తర్వాత నేను అనేది చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. రైట్.
అంటే నిత్య కర్మలు ఉన్నాయమ్మా, అవి ఏవి కూడా నిత్యం చేసేవి మానక్కర్లా. ఇప్పుడు ఇంట్లో ఎవరో చనిపోయారు ఆ ఒక్కరోజు, కానీ ఆ మరుసటి రోజు నుంచి వాళ్ళ ఇంట్లో నిత్యం జరిగే పని ఏంటి? తింటం మానట్లేదుగా.
అవును,
అప్పుడు నిత్యం దీపం పెట్టే అలవాటు ఉంటే నిత్యం దీపం పెట్టాలి.
పెట్టాలి.
సంవత్సరం అయిపోయే వరకు భలే దొరికింది అవకాశం, ఇంట్లో ఎవరో చనిపోయారంటే అంటే కొంతమంది చేస్తూ ఉంటారు, ఓ సంవత్సరం వరకు పొద్దుటే ఆ గది తుడవక్కర్లేదు, దీపం పెట్టక్కర్లేదు అన్నట్టుగా చేస్తారు. నిత్యం చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి 100% చెయ్యాలి.
అలాంటివి
కాకపోతే ప్రత్యేకంగా ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం, యజ్ఞం, యాగం ఇలాంటివి ఏమైనా చేయాలంటే మాత్రం దానికి ఇది అడ్డొస్తుంది.
అలాంటివి రైట్. సో ఎవరైనా ఈ మంత్రాన్ని అయితే జపించుకోవచ్చు. మనం ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇద్దాము.
ఇద్దాం.
డిస్క్రిప్షన్లో కావాల్సిన వాళ్ళు చూసుకొని చేసుకుంటారు.
యథాశక్తి నివేదన నైవేద్యం పెట్టి సూర్యుడికి, గురుడికి, శనికి, చంద్రుడికి ఈ 4 గ్రహాలకి నివేదన చేస్తూ, ఇవేమి అంటే వాళ్ళు చేయాలి వీళ్ళు చేయాలి మళ్ళీ శని పట్టుకుంటాడు ఇలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఇవి గ్రహ సంపుటి, వాళ్ళని అంటే కొన్ని బీజాలను విడదీసి సంపుటీకరణ చేసి ఇవ్వడం జరిగింది. ఇది ఎవరైనా చేయొచ్చు, నియమనిష్టలతో చేస్తే అదృష్టం 100% కలిసి వస్తుంది. దీనికి చిన్న యంత్రం లాంటిది కూడా ఉంటుంది.
Right sir.
అంటే ఈ మంత్రాలు బీజాక్షరాలు కలిపి ఒక యంత్రంలా గురువుగారు చేసి ఇచ్చారు నాకు.
Okay.
ఇది ప్రత్యేకమైనటువంటి దినాలు, పుష్యమి ఆదివారం, పుష్యమి గురువారం వచ్చినప్పుడు కొన్ని కాస్మిక్ నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాల సమయంలో గురుముఖంగా వాటి చిన్న రాగి రేకుల మీద చేసుకుని దాన్ని పూజా మందిరంలో పెట్టుకుని, అంటే మనకి పూజా మందిరం ఎందుకు పెట్టారు అంటే పాజిటివ్ ఎనర్జీస్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. అక్కడ దేవతా విగ్రహాలతో పాటు కొన్ని అంటే మనకి కలిశం నీళ్లు పోసి పెట్టే కలిశం పెట్టడం కానీ, లేకపోతే ఒక చిన్న అక్షయ పాత్ర లాంటిది పెట్టి అందులో బియ్యం ఉంచడం, లేకపోతే చిన్న చల్లకామ, ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీస్ని ప్రొడ్యూస్ చేసి ఇలాంటివి కొన్ని కంపల్సరీ మన పూజ గదిలో ఉండాలి. చిన్న చిన్న యంత్రాలు. ఆ యంత్రం అనగానే ఆటోమేటిక్గా ఏదో గోడకు తగిలించి ధూపం వేయటం కాదు. యంత్ర స్థాపన అంటే దానికి దాంట్లోంచి వైబ్రేషన్ ప్రొడ్యూస్ అవ్వాలంటే అది స్థాపించాలి, అంటే పడుకోబెట్టాలి, దానికి మంచి ఆసనం ఇవ్వాలి, దానికి విధి విధానాలతో చిన్న నైవేద్యం సమర్పించాలి.
ప్రతిరోజు.
అంటే కంపల్సరీ కనీసం అగరబత్తి అయినా ధూపం ఇవ్వాలమ్మా.
Right sir.
అంటే మనం ఎలాగ తింటున్నాం కదా, పూజ ఇంట్లో పూజ గది ఉందని పస్తు పెట్టాం కదా, కనీసం పటిక బెల్లం చిప్స్ అంటే ఏకంగా మీరేమి పెద్ద పెద్ద కుంభాలు ఉండి అవసరం లే.
మహానైవేద్యాలు.
కాకపోతే అంటే ప్రతి ఇంట్లో ప్రతి పూజ గదిలో కొన్ని వస్తువులు కంపల్సరీ ఉండాల్సిన వస్తువులు కొన్ని ఉన్నాయి. అవి నేను రీసెంట్గా కొంత స్టడీ చేసి ఒకటి తయారు చేయడం జరిగింది. దాని పేరు శమంతకమణి.
ఓకే.
మనకి సత్రాజిత్తుడికి సూర్యనారాయణమూర్తి ఇచ్చిన వరం అది.
అవును,
బంగారాన్ని ఇస్తుంది అంటారు.
ప్రతినిత్యం పెడుతుంది బంగారాన్ని,
బంగారాన్ని
టన్నుల బంగారాన్ని.
100 టన్నులు బంగారాన్ని పెడుతూ ఉంటుంది అది. అలాంటి కొన్ని వస్తువులు దేవతా వస్తువులు, దేవతా స్వరూపాలు ఆ పూజ గదిలో ఉండడం ద్వారా ఆ ఇల్లు అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. కొన్ని అంటే కొన్ని ఉండాలి కంపల్సరీ. అవి మనకు పూర్వం పెట్టేవారు, స్త్రీ ఫలం అని ఇలా కొన్ని ఉన్నాయి. అలాగే తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తాయి.
సార్ మరి ఇప్పుడు మీరు చెప్పిన ఈ యంత్రం మరి ఆడియన్స్కి కావాలి అంటే ఎలా అండి? మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలా?
అవునమ్మా, అంటే ఇది రెగ్యులర్గా మార్కెట్లో దొరికేది కాదు.
కాదు.
ఇది నాకు గురువు గారి ద్వారా నాకు వచ్చింది. మనం ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి సాధన చేసి పరిశీలించి ఆ బీజాక్షరాన్ని సరిచేసి చేయడం జరిగింది. ప్రత్యేక దినాలలో వాటిని లిఖించాలి. వాటికంటూ ఏదో ఎప్పుడు పడితే అప్పుడు పేపర్ మీద రాసి ఇచ్చేసేది కాదు. మనం డెఫినెట్గా చేసి ఇవ్వచ్చు, ఎవరిని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమైజ్డ్గా చేసి ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
కస్టమైజ్డ్గా. రైట్ సార్.
అంటే నేను మీకు చెప్పాను కదా, సమంతకమణి అనేది ఒకటి తయారు చేసాం.
అవును.
ఇవన్నీ కూడా నేను మన వినాయక్ గారికి, ఉపాసన గారికి సమంతకమణి ఇవి కాయిన్స్ చేసి ఇవ్వడం జరిగింది. బంగారపు వాటిల్లో అంటే వాళ్ళకున్న స్థాయి ప్రకారం బంగారం వాటిలో చేయించి ఇచ్చాను.
ఓకే.
లేదనుకుంటే కాపర్లో చేయించుకోవచ్చు, సిల్వర్లో నేను చేయించి ఇస్తాను కావాలనుకున్న వాళ్ళకి. చాలామందికి ఇచ్చున్నాను. మనం చేసి ఇవ్వచ్చు ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే. లేదు అంటే కంపల్సరీ యంత్రం పెట్టుకునే పూజ చేయాలనే నియమం అయితే లేదు.
ఈ మంత్రం కూడా చదువుకోవచ్చు.
మంత్రం 100% మంత్రం నిత్యం చేసుకునే మంత్రం అది. దాంతోపాటు ఒక ఆబ్జెక్ట్ మనం దేనికైతే చేస్తున్నామో అది మనం ఎదురుగుండా కళ్ళకి కనిపిస్తూ ఉంటే ఇంకొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది. పని కట్టుకుని దీన్ని కొనుక్కుంటూనే లేకపోతే దీన్ని వాడితేనే దీన్ని పెట్టుకుంటేనే పని అవుతుంది అనే రూల్ అయితే ఏమీ లేదు.
మనం కమర్షియల్గా ఏమీ చేయట్లేదు.
కమర్షియల్గా చేయట్లేదు. ఇది అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ చెయ్యాలి, ప్రతి ఇంట్లోనూ ఉండాలి.
Right sir. And 21 రోజులు చేయాలి అన్నారు. టైం కూడా పొద్దున్న
సూర్యోదయ సమయం అయితే పర్ఫెక్ట్ అమ్మా. తర్వాత
దేనికైనా మీరు ఏది తీసుకున్నా సూర్యోదయం టైంలో చేస్తేనే వర్కౌట్ అవుతుంది.
100% అది పని చేయాలంటే ఆ సమయం మీకు ఏదైతే అవసరమో. ఇప్పుడు సీఎం వస్తున్నారమ్మా మన ఇంటికి, ఆయన ఏదో మనకి ప్రోటోకాల్ పంపించారు, అబ్బాయి నేను 10 గంటలకు బిజీగా ఉంటానని చెప్తారా?
నిద్రపోతాను అప్పుడు లేవను అని అనంగా.
అది ఏ సమయంలో ఏది చేయాలో అది చెయ్యాలి. ఆ సమయపాలన లేకపోతే ఏది చేసినా waste.
Right sir. Right sir. Thank you so much sir. చాలా చక్కగా వివరించారు. సో ఆడియన్స్ కూడా ఎవరైనా కావాలి అనుకుంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మీ నంబర్ కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కాబట్టి ఆ నంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ మంత్రం కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది కాబట్టి అవసరమైన వాళ్ళు ఖచ్చితంగా మంత్రాన్ని జపించండి.